హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా అక్క చెల్లె మా ఇంటికి వచ్చిండ్రని చెప్పిన కదా ఇంతకుముందు వీడియోలో. అయితే అందరం కలిసి ధర్మపురి వెళ్దామని అయితే టూర్ వెళ్తున్నాం. ఇక ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇక వత్తులు మూడు వందల అరవై ఐదు వత్తులు కార్తీక వత్తులు అంటూ ముట్టిద్దామని అక్క చెల్లె ఇద్దరు అన్నారు. అయితే వెళ్దామని వెళ్ళినాం. ఇగో చూడండి, ధర్మపురికి అయితే మస్తు మంది ఉన్నారు, రష్ అయితే ఫుల్ ఉన్నారు. ఓకే, ఇక ఇప్పుడు ధర్మపురి అయితే చూసేద్దాం. కార్తీక పౌర్ణమికి ఐదు రోజుల ముందన్నట్టు. అయితే ఈరోజు మస్తు వర్షం కొట్టింది, అందుకే అసలు కొంచెం తక్కువ ఉన్నది. లేకుంటే మాకు మూడు గంటలు పట్టేది లైన్లో, క్యూ లైన్లో. ఇప్పుడైతే ప్రశాంతంగా దర్శనం చేసుకుంటాను. కార్తీక మాసంలో ఎంత ప్రశాంతత అసలు మేము ఎప్పుడు చూడలేదు. దేవుణ్ణి కూడా మంచిగా కన్నుల నిండా చూసి దర్శనం చేసుకున్నాం. ఇంతకుముందు అయితే అసలు మమ్మల్ని దొబ్బే వాళ్ళు ఇట్లా మూడు గంటలు క్యూ లైన్లో నిల్చుంటే అప్పుడు దేవుడి దర్శనం అయితే దొరికేది. ఇదిగో గేటు ముందు అయితే కాళ్ళు కడుక్కొని పైనకు వెళ్ళాలి గోపురం దాటేసి. అయితే ధర్మపురి గుడి లోపల ఫోన్ అయితే అలౌడ్ చేయరు, కానీ నేనైతే సీక్రెట్గా తీసిన, ఇది తప్పే, నన్ను క్షమించు స్వామి. ఇగో ఇదైతే గజస్తంభం స్వామివారికి ఎదురుగా ఉన్నది కదా. క్యూ లైన్లో నిల్చున్నప్పుడు అయితే వీడియో తీయలేదు, కానీ లోపల గర్భగుడిలోకి వెళ్ళినాక వీడియో తీసిన. ఇదిగో గర్భగుడిలో స్వామివారు అమ్మవారు. మా వాళ్ళు చూడుండ్రి, గుళ్ళ దేవుని దర్శనం చేసుకున్నాక గంట కొడతాండ్రు. ముందు కొట్టే గంట ఇప్పుడు కొడతాండ్రు అన్నట్టు. మనం దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వెళ్తాం కదా, అక్కడ తులసి కోట ఉంది. ఆ తులసి కోట చుట్టూ అయితే అందరూ ఇప్పుడు కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తారు. ఉసిరి చెట్టు ఉండే కానీ కొంచెం ఉల్లారిపోయింది, అందుకని తులసి కోట మాత్రం ఉంది. తులసి కోటకు ఎదురుగా శ్రీకృష్ణుల వారి టెంపుల్ ఉంది. రుక్మిణి సమేతుడైన కృష్ణుల వారు కొలువుదీరి ఉన్నాడు.
ఇక్కడ గుళ్ళ ప్రసాదం పెట్టిరైతే అక్క చెల్లె ఇద్దరు కలిసి తింటారు చూడుర్రి, నాకు ఇవ్వకుండా. ఇద్దరికి మస్తు ఆకలి అయితే అన్నట్టుంది. మేము చాలాసార్లు ధర్మపురి వచ్చినాం కానీ ఇక్కడనైతే అన్నదానంలో ఎప్పుడు మేము అసలు అన్నం అనేది తినలేదు. ఇగో ఇప్పుడు ఫస్ట్ టైం ఆ దేవుడు మాకు అన్నప్రసాదాన్ని ప్రసాదించిండు. నేను ఇంతవరకు అయితే చూడలేదు. ఎన్నోసార్లు ధర్మపూర్ వెళ్ళినా ఒట్టి చేతులతోటే వచ్చినాం కానీ అయితే కడుపు నిండానైతే అన్నం తిని రాలేదు. ఈరోజు చూడుండ్రి, మాకు స్వామివారి ఆశీర్వాదం వల్ల అన్నప్రసాదం దొరికింది. మస్తు ఆకలి మీద ఉన్నాం కదా, అన్నప్రసాదం అయితే మస్తు టేస్ట్గా అనిపించింది. అన్నపూర్ణ మాత నీ పాదాలకు వందనం, అన్నదాత సుఖీభవ. ఇక్కడ అన్నప్రసాదానికి టికెట్ తీసుకున్న వాళ్ళైతే ఎంతో కొంత అయితే చందా, అన్నప్రసాదానికి చందా రాస్తాండ్రు. అయితే మేము కూడా రాసినాం మా బావ పేరు మీద. అందరం కలిసి ఎనిమిది మందివి టికెట్లు తీసుకొని అయితే ఇక ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించినాం. అయితే నేను గూడెం దగ్గర షాప్ పెట్టిన. ఇక షాప్ పెడితే మస్తు వర్షం వచ్చిందని షాప్ తీసేసిన. అక్క వాళ్ళు ధర్మపూర్ వెళ్దామన్న వాళ్ళు, ఇక వాళ్ళు ఆటోలు వచ్చిన కదా మస్తు అలసిపోయినా. చూడుండ్రి నా ఫేస్ ఎట్లా అయిపోయిందో, ఎండకు నెరవాడుతున్నాం ఇక్కడ గూడెం దగ్గర దుకాణం పెట్టేసి. పక్కన శివాలయం ఉంది, అక్కడైతే వినాయకుడు ఉన్నాడు చూడండి. ఈ శివాలయంలో కూడా ఈ కార్తీక వత్తులు అనేది వెలిగిస్తారు. పెద్ద బిల్వ వృక్షం ఉంది ఇక్కడ. నాగశేషుడు, లింగం, చాలా పురాతనమైన లింగం, నందీశ్వరులు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది కోనేరు. కోనేరు అయితే మూసి ఉంది. తెప్ప రోజు మాత్రమే ఇది తెరుస్తారు.